నమస్తే, నేను Priya. Welcome to special focus. Telugu రాష్ట్రాల్లో IT కంపెనీల పేరుతో నిరుద్యోగులను లూటీ చేస్తున్నారు కేటుగాళ్లు. సాఫ్ట్వేర్ ఉద్యోగాలంటూ ఎరవేసి ఉచ్చులోకి లాగుతున్నారు. తాడు బొంగరం లేని కంపెనీలు ఏర్పాటు చేసి లక్షలు వసూలు చేస్తున్నారు. లక్షలు పోగొట్టుకుంటున్న బాధితులు రోడ్డెక్కుతున్నారు. ఇదే ఇవాల్టి Special Focus. తెలుగు రాష్ట్రాల్లో ఉద్యోగాల పేరుతో మోసాలు పెరిగిపోతున్నాయి. నిరుద్యోగుల నుంచి కంపెనీలు లక్షలు వసూలు చేసి రాత్రికి రాత్రే బోర్డులు తిప్పేస్తున్నాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగమని ఆశపడ్డ వారికి నిరాశే ఎదురవుతోంది. ప్రతి ఏడాది వందల కోట్లు వసూలు చేస్తున్న కేటుగాళ్లు అమాయకుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు.
IT ఉద్యోగమంటూ ఊరింపు, లక్షల్లో జీతమంటూ తాలింపు, డబ్బు గుంజాక ఫిరాయింపు, నిరుద్యోగులకు కన్నీళ్లే పలకరింపు. నిరుద్యోగుల జీవితాలతో కేటుగాళ్లు ఆడుకుంటున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగం లక్షల్లో జీతమంటూ అమాయకులకు వలవేస్తున్నారు. మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం గ్యారంటీ అంటూ నమ్మిస్తున్నారు. నిరుద్యోగుల నుంచి లక్షల్లో వసూలు చేస్తున్నారు. కేడీల వలలో పడి లక్షల్లో ముట్టజెప్పిన వారంతా లబోదిబోమంటున్నారు. IT కంపెనీల పేరుతో బోర్డులు పెట్టి అద్దాల మేడల్లో ఆఫీసులు ఏర్పాటు చేయడం, అమాయకుల నుంచి లక్షలు వసూలు చేశాక బోర్డులు తిప్పేయడం తెలుగు రాష్ట్రాల్లో సాధారణమైపోయింది. ప్రతి ఏడాది వేల మంది కేటుగాళ్ల చేతిలో అడ్డంగా బుక్కైపోతున్నారు. కన్నవారికి చెప్పుకోలేక ఎంతో మంది రోడ్డున పడుతున్నారు. కోట్లు దండుకున్న కేటుగాళ్లేమో అడ్రస్ లేకుండా పోతున్నారు. పోలీసులు కేసులు పెడుతున్నా నిరుద్యోగులకు మాత్రం న్యాయం జరగడం లేదు. విశాఖ నగరం IT హబ్గా ఎదుగుతున్న సమయంలో నిరుద్యోగులు మాయగాళ్ల చేతిలో చిక్కుకుంటున్నారు. కొన్ని బోగస్ IT కంపెనీలు నిరుద్యోగుల్ని ముంచేస్తున్నాయి. ప్రఖ్యాత గూగుల్ కంపెనీ డేటా సెంటర్ను ఏర్పాటు చేయబోతోంది. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ఇదే అదునుగా కేటుగాళ్లు రెచ్చిపోతున్నారు. సాఫ్ట్వేర్ కంపెనీల పేరుతో నిరుద్యోగులకు వలవేస్తున్నారు. మధురవాడలో IT ఉద్యోగాల పేరుతో వారుష టెక్నాలజీస్ అమాయకులను నిండా ముంచేసింది. 2024లో మిథిలపురి ఉడా కాలనీలో వారుష టెక్నాలజీస్ పేరుతో సీఈఓ వంకాయల సాయి కుమార్ ఆఫీస్ను ప్రారంభించారు. సాఫ్ట్వేర్ ఉద్యోగాల పేరుతో నిరుద్యోగుల నుంచి భారీగా డబ్బు వసూలు చేశారు. ఆ తర్వాత నకిలీ ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చేశారు. 6 నెలలు అందర్నీ నమ్మించారు. తర్వాత కంపెనీ బోర్డును తిప్పేయడంతో పీఎంపాలెం పోలీసులను ఆశ్రయించారు బాధితులు. గతంలో వి ఇన్ఫోటెక్ పేరిట ఉద్యోగులను మోసం చేశాడు వంకాయల సాయి కుమార్. విశాఖపట్నంలో IT company వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. మధురవాడలో వారుష IT company నిండా ముంచేసిందని ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. IT ఉద్యోగాల పేరుతో నియామకాలు చేపట్టారని, అయితే 6 నెలలుగా జీతాలు చెల్లించలేదన్నారు. దీంతో ఆ కంపెనీలో పనిచేసే ఉద్యోగులు పీఎంపాలెం పోలీసులను ఆశ్రయించారు. IT ఉద్యోగాల పేరు చెప్పి లక్షల్లో దోచుకున్నారని కంపెనీ సీఈఓపై ఫిర్యాదు చేశారు. గతంలో కూడా వి ఇన్ఫోటెక్ కంపెనీ పేరుతో ఇదే తరహాలో మోసం జరిగినట్లు తెలుస్తోంది. అప్పుడు కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. మళ్లీ ఇప్పుడు అదే తరహాలో మోసం జరిగినట్లు చర్చ జరుగుతోంది. ఓవైపు విశాఖపట్నానికి IT కంపెనీలు క్యూ కడుతున్నాయి. ఇలాంటి తరుణంలో ఇలా IT కంపెనీల పేరుతో మోసం చేయడం చర్చనీయాంశంగా మారింది.
మేము 2024 ఆగస్టు 5వ తారీఖున వారుస్ టెక్నాలజీస్ అనే కంపెనీలో ₹1,00,000 కట్టి జాయిన్ అయ్యాం. అతను ఏంటంటే 3 నెలలు ట్రైనింగ్ ఇచ్చి మిగతా 3 నెలల తర్వాత ఫుల్ టైం ఎంప్లాయ్మెంట్ చేస్తాను, 1 ఇయర్ అష్యూరెన్స్ ఇచ్చారు. కానీ ఆ 3 నెలలు స్టైఫండ్ వేశారు. ఇప్పుడు వచ్చి శాలరీ వేయలేదు. వన్ మంత్ వేసారు శాలరీ. ఆ తర్వాత అసలు జనవరి నెల నుండి మే నెల వరకు అసలు శాలరీ వేయలేదు.
7
అందుకు మేము పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేసాం. ఇప్పుడు కూడా అతను 1 మంత్ శాలరీ కొడతాను అంటున్నాడు. 4 మంత్స్ శాలరీ ఇవ్వను ఏం చెప్పట్లేదు.
4 మంత్స్ శాలరీ గురించి ఏం చెప్పట్లేదు. 1 మంత్ శాలరీ కొడతాను, మిగతా అడుగుతుంటేనేమో మీ నచ్చిన దగ్గర చెప్పుకోండి, నా మీద 10 కేసులు ఉన్నాయి, ఇంకో కేసు పడితే 11 అవుతుంది, అంతే కదా, మీరు ఏం చేస్తారో చేసుకోండి అని చెప్తున్నారు. 4 మంత్స్ శాలరీ గురించి అడిగితే ఏ రెస్పాన్స్ ఇవ్వట్లేదు. నేనైతే 1 మంత్ ఇస్తాను, మిగతా అయితే ఇవ్వదలుచుకోవట్లేదు అని చెప్తున్నారు.
ఇంజనీరింగ్, ఎంబీఏ, ఎంసీఏ, ఫార్మా కోర్సులు పూర్తి చేసిన ఎంతో మంది తల్లిదండ్రులకు భారం కాకూడదనే ఉద్దేశంతో అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఉపాధి, ఉద్యోగ అవకాశాలంటూ కనిపించే ప్రకటనలకు ఆకర్షితులై మోసపోతున్నారు. సామాజిక మాధ్యమాల్లో పార్ట్ టైం జాబ్ అనే ప్రకటన చూసి ఫోన్లో సంప్రదిస్తున్నారు. నిరుద్యోగుల వివరాలు సేకరిస్తున్న గోల్మాల్ కంపెనీలు వీడియో కాల్లోనే ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారు. తర్వాత రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్, సెక్యూరిటీ డిపాజిట్ అంటూ లక్షలు వసూలు చేస్తున్నారు. బెంగళూరు, హైదరాబాద్లోని IT company పేరిట నకిలీ ఆఫర్ లెటర్ పంపారు. లక్షలు ముట్టజెప్పిన బాధితులు ఆఫర్ లెటర్ పట్టుకుని కంపెనీల వద్దకు వెళ్లిన తర్వాత అసలు కథ బయటపడుతోంది. IT కొలువు వచ్చిందని ఇక వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదని భావించిన ఉద్యోగులకు ఫేక్ కంపెనీలు షాక్ ఇస్తున్నాయి. డబ్బులు వసూలు చేసిన ఎన్నో కంపెనీలు బోర్డులు తిప్పేస్తున్నాయి. మాదాపూర్లో Danone IT technology software company software ఉద్యోగులు కావాలంటూ ఫేస్బుక్లో ప్రకటన ఇచ్చింది. దీంతో పలువురు నిరుద్యోగులు, ఆశావహులు కంపెనీని సంప్రదించారు. ఈ క్రమంలో కంపెనీ యాజమాన్యం వారికి భారీ ప్యాకేజీలు ఆఫర్ చేసింది. ఉద్యోగం ఫైనల్ చేసుకున్న వారితో కంపెనీ డీల్ కుదుర్చుకుంది. సదరు కంపెనీ యాజమాన్యం ఉద్యోగం పేరుతో దాదాపు 200 మంది నుంచి ఒక్కొక్కరి వద్ద 2 లక్షలు వసూలు చేసింది. డబ్బిచ్చిన వారికి ఆఫర్ లెటర్స్ సైతం పంపించింది. రోజులు గడుస్తున్నా ఆఫీస్ నుంచి పిలుపు రాకపోవడంతో బాధితులు తాము మోసపోయినట్లు గుర్తించి మాదాపూర్ పోలీసులను ఆశ్రయించారు. తెలుగు రాష్ట్రాల్లో బోగస్ కంపెనీల పేరుతో నిరుద్యోగులను నిండా ముంచేస్తున్నాయి. వీటి విషయంలో తీరా మోసపోయిన తర్వాత బాధితులు పోలీసులను ఆశ్రయిస్తున్నారు. పోలీసులు నిరుద్యోగులను మోసం చేసిన కంపెనీలపై కఠినమైన కేసులు పెట్టడంతో పాటు వారు భవిష్యత్తులో ఇలాంటి మోసాలు చేయకుండా నిషేధించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు. ఇటీవల హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్టు చేసిన 61 మంది మోసగాళ్లలో 25 మంది పార్ట్ టైం ఉద్యోగాల పేరుతో యువతను వంచిన వారే ఉన్నారు. గతంలో నకిలీ కన్సల్టెన్సీ కేసుల్లో జైలు పాలైన కొందరు నిందితులు తిరిగి కంపెనీలు పెట్టి మోసం చేస్తున్నారు. ఇలా తెలుగు రాష్ట్రాల్లో ఆన్లైన్, ఆఫ్లైన్లో ఉద్యోగ అవకాశాల పేరిట ఏటేటా పెరుగుతున్న కేసులు ఆందోళన కలిగిస్తున్నాయి.
IT ఉద్యోగాల పేరిట నిరుద్యోగులను నకిలీ సాఫ్ట్వేర్ కంపెనీలు నిలువునా మోసం చేస్తున్నాయి. ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీల్లో ఉద్యోగాలు ఉన్నాయని 3 నుంచి 6 నెలల పాటు శిక్షణ పొందితే జాబ్ గ్యారంటీ అంటున్నాయి. పలు కన్సల్టెన్సీలు ప్రకటనలతో నిరుద్యోగులను ఆకర్షిస్తున్నాయి. శిక్షణ పేరుతో ఒక్కో అభ్యర్థి నుంచి 2 నుంచి 3 లక్షల ఫీజు వసూలు చేస్తున్నాయి.
16 కోట్లు వసూలు చేసిన Inno Hub Technologies soft solutions IT company 3 కోట్లు వసూలు. 4 కోట్లు కొల్లగొట్టిన ధన్యన్ IT technologies రెండేళ్లలోనే 1400 కోట్లు కొట్టేసిన కేటుగాళ్లు. సైబర్ ముఠాలు జాబ్ పోర్టల్స్ నుంచి ఉద్యోగార్థుల సమాచారం సేకరించి ఈమెయిల్, వాట్సాప్ ద్వారా సంప్రదిస్తున్నారు. నిపుణుల మాదిరిగా ఇంటర్వ్యూలు కూడా నిర్వహించి నమ్మిస్తున్నారు. కొందరికి ఉద్యోగాలు కూడా ఇచ్చినట్లు చూపిస్తూ కొన్ని టాస్కులు ఇస్తున్నారు. వాటిని పూర్తి చేసినందుకు 15 నుంచి 20 రోజుల పాటు రోజువారీ సంపాదన పేరిట బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ చేసి వారికి నమ్మకం కలిగిస్తున్నారు. తర్వాత అదనపు ఆదాయం పొందేందుకు వెసులుబాటు కల్పిస్తున్నాము అంటూ అసలు మోసం అప్పుడే ప్రారంభిస్తున్నారు. పెద్ద మొత్తంలో డబ్బు చేతికి వచ్చాక ముఖం చాటేస్తున్నారు. హైదరాబాద్లో IT ఉద్యోగాల పేరిట నిరుద్యోగులను నకిలీ సాఫ్ట్వేర్ కంపెనీలు నిలువునా మోసం చేస్తున్నాయి. ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీల్లో ఉద్యోగాలు ఉన్నాయని, తమ వద్ద 3 నుంచి 6 నెలల పాటు శిక్షణ పొందితే ఆయా సంస్థల్లో జాబ్ గ్యారంటీ అంటూ పలు కన్సల్టెన్సీలు నిరుద్యోగులను ఆకర్షిస్తున్నాయి. శిక్షణ పేరుతో ఒక్కో అభ్యర్థి నుంచి 2 నుంచి 3 లక్షల ఫీజు వసూలు చేసి కోట్లు దండుకున్నాక పత్తా లేకుండా పోతున్నాయి. నిరుద్యోగులు ఈ కంపెనీల మాటలు నమ్మే సెక్యూరిటీ డిపాజిట్ కింద డబ్బులు కట్టి నెలల తరబడి ఉద్యోగాల కోసం ఎదురు చూసిన తర్వాత మోసపోయామని గ్రహిస్తున్నారు. విదేశాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం కొన్నేళ్లుగా వెతుకుతున్న వారినే టార్గెట్ చేసుకుంటున్నారు. ఫోన్ నంబర్కు వచ్చిన సందేశంలో సంబంధిత అంశాలు ఉండటంతో ఆకర్షితుడై వారిని సంప్రదిస్తున్నారు. విదేశాలకు వెళ్లేందుకు వీసా, అక్కడ ప్రముఖ కంపెనీలో ఉద్యోగం కల్పిస్తామంటూ భరోసా కల్పిస్తున్నారు. ఈమెయిల్కు కొన్ని పత్రాలు పంపి వివరాలు నమోదు చేయాలని సూచిస్తున్నారు. తర్వాత 2-3 రోజులకు విదేశాంగ ప్రతినిధి పేరుతో ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారు. వివిధ దఫాలుగా లక్షల రూపాయలు తమ ఖాతాల్లోకి జమ చేసుకున్నాక కంపెనీలు లేదంటే వ్యక్తులు బోర్డులు తిప్పేస్తున్నాయి. 2024లో 16,374 కేసులు నమోదైతే 569 కోట్లు వసూలు చేశారు. ఈ ఏడాదిలో ఆగస్టు వరకు 803 కోట్ల రూపాయలు వసూలు చేశారు కేటుగాళ్లు. 10,435 కేసులు నమోదయ్యాయి. నియోజన్ సాఫ్ట్ టెక్ సొల్యూషన్స్ పేరిట కంపెనీ ప్రారంభించి junior developer, software engineers jobs ఇస్తామంటూ నిరుద్యోగులు ఒక్కొక్కరి దగ్గర నుంచి 2 లక్షల రూపాయలు వసూలు చేసి బోర్డు తిప్పేసిందే. Rail World India Private Limited company ఒక్కో ఉద్యోగి దగ్గర 40 నుంచి 50 వేలు వసూలు చేసి చేతులెత్తేసిందే. ఇదే కంపెనీ గతంలో గచ్చిబౌలిలో మరో బ్రాంచ్ ఓపెన్ చేసి ఒక్కో ఉద్యోగి దగ్గర 40,000 వసూలు చేసిందే. దేశవ్యాప్తంగా 5 బ్రాంచ్లు ఓపెన్ చేసి ఉద్యోగాలు ఇస్తామంటూ 800 మంది దగ్గర డబ్బులు వసూలు చేసి బోర్డు తిప్పేసిందే. సినర్జీ యూనివర్సల్ కంపెనీ అనే సాఫ్ట్వేర్ సంస్థ వర్క్ ఫ్రం హోం పేరిట వసూళ్లకు పాల్పడి రాత్రికి రాత్రే బోర్డు తిప్పేసిందే. ఇన్ఫో హబ్ టెక్నాలజీస్ సంస్థ నిరుద్యోగుల నుంచి 2 లక్షల చొప్పున 16 కోట్లకు పైగా వసూలు చేసిందే. సుమారు 800 మంది తాము మోసపోయామని గ్రహించి సంస్థపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ధన్యన్ IT technologies ఒక్కొక్కరి వద్ద 2 లక్షల చొప్పున సుమారు 200 మంది నుంచి 4 కోట్లు వసూలు చేసి కంపెనీ మూసేశారు. గ్లోబల్ IT solutions emerging టెక్నాలజీలో ఉద్యోగాలు కల్పిస్తామంటూ 80 మంది దగ్గర 1.5 కోటి వసూలు చేసి 6 నెలల శిక్షణ తర్వాత ఉద్యోగాలు ఇస్తామంటూ చెప్పి రాత్రికి రాత్రే బిచాణా ఎత్తేసిందే.
సాఫ్ట్ సొల్యూషన్ IT company శిక్షణ, ల్యాప్టాప్, సెక్యూరిటీ డిపాజిట్ కింద ఒక్కొక్కరి దగ్గర నుంచి 2 లక్షల చొప్పున 150 మంది దగ్గర 3 కోట్లు వసూలు చేసి ఉడాయించింది. సాఫ్ట్వేర్ ఉద్యోగాల పేరుతో ఇంటర్వ్యూలు నిర్వహించి ట్రైనింగ్ ఇచ్చిన ఓ కంపెనీ బోర్డు తిప్పేసింది. నిరుద్యోగులను మోసం చేసి దాదాపు 18 లక్షలు వసూలు చేసింది. రైల్ వరల్డ్ ఇండియా కంపెనీ తమ కంపెనీలో జాబ్ వేకెన్సీ ఉన్నాయని నమ్మబలికింది. ఫ్రెషర్స్ కు తామే ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు కల్పిస్తున్నామని నమ్మించింది. Rail World India Private Limited company హైదరాబాద్తో పాటు ముంబై, పూణే, బెంగళూరులోనూ భారీగా డబ్బు వసూలు చేసింది. ఎంతో మంది నిరుద్యోగులను నట్టేట ముంచేసింది. చిత్తూరు జిల్లాకు చెందిన రెడ్డి సూర్యప్రసాద్ అలియాస్ భరత్ అనే యువకుడు తనకు హైదరాబాద్లో సినర్జెటిక్స్ అనే IT సంస్థ ఉందంటూ నిరుద్యోగులకు వలవేశాడు. అందులో ఉద్యోగాలు ఉన్నాయని ఆన్లైన్లోని పలు కన్సల్టెన్సీలను సంప్రదించాడు. ఆ కన్సల్టెన్సీలు ఇచ్చిన బయోడేటాలతో నిరుద్యోగులను సంప్రదించాడు. తన సంస్థలో ఆన్లైన్లో పనిచేసే ఉద్యోగాలు ఉన్నాయని, డిపాజిట్గా కొంత సొమ్ము చెల్లిస్తే నెలకు 20,000 నుంచి 40,000 వరకు జీతాలు చెల్లిస్తామని ఆశ చూపాడు. సాధారణ IT సంస్థల్లో ఉండే విధంగా అన్ని లాంఛనాలు పాటించడంతో అతడిపై మొదట్లో ఎవరికీ అనుమానం రాలేదు. అలా రెండు తెలుగు రాష్ట్రాల్లోని సుమారు 400 మంది వద్ద ఒక్కొక్కరి నుంచి 2 లక్షల నుంచి 4 లక్షల వరకు వసూలు చేశాడు. 2 నెలల తర్వాత బోర్డు తిప్పేశాడు. చదువురాని వారితో పోల్చితే చదువుకున్న వారే ఎక్కువగా మోసాలకు గురవుతున్నారు అనేది కాదనలేని వాస్తవం. అందులోనూ ఇంజనీరింగ్ లాంటి పెద్ద చదువులు చదివిన వారు ఉంటున్నారు. కెరియర్పై గంపెడాసలతో నగరానికి వచ్చిన నిరుద్యోగులకు పేరున్న IT కంపెనీలంటూ కేటుగాళ్లు టోకరా వేస్తున్నాయి. ఉద్యోగం మాయలో పడి లక్షల రూపాయలు చెల్లిస్తే పత్తా లేకుండా పారిపోతున్నారు.
మంచి జీతాలంటూ ఊరిస్తున్నారు, శిక్షణిస్తున్నారు, ఇంటర్వ్యూలు పెడుతున్నారు. లక్షలు గుంజాక సినిమా చూపిస్తున్నాయి ఫేక్ సాఫ్ట్వేర్ కంపెనీలు. ఉద్యోగాల పేరుతో బోల్తా పడుతున్న వారిలో ఉన్నత చదువులు చదివిన వారే ఎక్కువ ఉన్నారు.
హైఫై లైఫ్ అంటే టెంప్ట్ అవుతారు, లక్షల్లో జీతమంటే గాల్లో విహరిస్తారు, ఆలోచించకుండా లక్షల్లో ముట్టజెప్పేస్తారు. మోసపోయాక లబోదిబోమంటున్నారు. కంపెనీలకు చెల్లించిన డబ్బు వెనక్కి రాదు. సాఫ్ట్వేర్ ఉద్యోగం చాలామంది యువత కలల కొలువు. 5 అంకెల జీతం, హైఫై లైఫ్. దీంతో చాలా మంది సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేందుకు మక్కువ చూపుతారు. ఇదే అదనుగా కొందరు మోసాలకు తెరలేపుతున్నారు. నిరుద్యోగుల ఆశల్ని పెట్టుబడిగా పెట్టుకుని మోసాలకు పాల్పడుతున్నారు. సాఫ్ట్వేర్ స్కిల్స్ నేర్పించడంతో పాటు ట్రైనింగ్ ఇచ్చి తామే ఉద్యోగం ఇప్పిస్తామని చెబుతుండడంతో నిరుద్యోగులు నమ్మేస్తున్నారు. తర్వాత అందిన కాడికి దోచుకొని అడ్రస్ లేకుండా పోతున్నారు. ఇప్పటికే హైదరాబాద్ నగరంలో చాలా సాఫ్ట్వేర్ కంపెనీలు బోర్డులు తిప్పేశాయి. నిరుద్యోగులను నట్టేట ముంచేస్తూ భారీ స్కామ్లకు పాల్పడుతున్నాయి. ప్రతి ఏడాది వేల మంది మోసపోవడం తెలుగు రాష్ట్రాల్లో నిత్యం జరుగుతూనే ఉంది. సమాజంలో సాఫ్ట్వేర్ ఉద్యోగానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. సాఫ్ట్వేర్ ఉద్యోగి అంటే సమాజంలో బంధువుల్లో ఒక గౌరవమైన స్థానం. పెళ్లి సంబంధాల్లో కూడా IT ఉద్యోగులకు ప్రాధాన్యత ఏర్పడింది. ఈ పరిస్థితిని కొందరు మోసగాళ్లు తమ స్వార్థానికి వాడుకుంటున్నారు. నేటి యువత IT ఉద్యోగం సంపాదించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తోంది. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు హైదరాబాద్, బెంగుళూరు లేదా విదేశాల్లో IT ఉద్యోగం చేయాలని కలలు కంటున్నారు. ఈ ఆశలను కొందరు మోసగాళ్లు సొమ్ము చేసుకుంటున్నారు. నకిలీ IT కంపెనీలు పుట్టుకొచ్చి ఉద్యోగాల పేరుతో నిరుద్యోగుల నుంచి లక్షల్లో డబ్బులు వసూలు చేసి హఠాత్తుగా మాయమవుతున్నాయి. ఇలాంటి మోసాల వల్ల ఎంతో మంది యువత ఆర్థికంగా, మానసికంగా తీవ్రంగా నష్టపోతున్నారు. విద్యార్హతలు నకిలీ, అనుభవం నకిలీ, ఇంటర్వ్యూ నకిలీ, చివరికి మనుషులు నకిలీ. సామాజిక మాధ్యమాల ద్వారా బహిరంగంగా జరుగుతున్న ఈ మోసం సాఫ్ట్వేర్ పరిశ్రమకు ముప్పులా పరిణమించింది. ఇంతింత అన్నట్లు ఇప్పుడు నకిలీ వ్యవహారం ఒక పరిశ్రమగా మారింది. ఎంతగా అంటే సామాజిక మాధ్యమాల్లో వివిధ సంస్థల పేర్లతో నకిలీవి అమ్ముకుంటున్నారు. నకిలీ విద్యార్హత, అనుభవ పత్రాలనే కాదు, నకిలీ ఇంటర్వ్యూలను కూడా ఏర్పాటు చేస్తామని బహిరంగంగా ప్రకటనలు ఇస్తున్నారు. వీటిలో కొన్ని హైదరాబాద్ చిరునామాతో నడుస్తున్నాయి. ఒక్కొక్కరి నుంచి 50,000 వరకు వసూలు చేస్తున్నారు. ఉద్యోగం కావాలనుకునే వారు సంప్రదిస్తే చాలు, మిగతావన్నీ తామే చూసుకుంటామంటూ ప్రకటనలు గుప్పిస్తున్నారు. సంప్రదించాక లక్షలు వసూలు చేసి నిరుద్యోగులను రోడ్డు పాలు చేస్తున్నాయి. ఉద్యోగాల పేరుతో సాఫ్ట్వేర్ కంపెనీల మోసాలే కాదు, సైబర్ నేరగాళ్లు నిరుద్యోగులను బురడి కొట్టిస్తున్నారు. సైబర్ నేరగాళ్లు పార్ట్ టైం ఉద్యోగాల పేరుతో వందల కోట్లు కాజేస్తున్నారు. కరోనా తర్వాత వర్క్ ఫ్రం హోం విధానం మొదలయ్యింది. దీన్ని ఆసరాగా తీసుకుని సైబర్ నేరగాళ్లు పార్ట్ టైం ఉద్యోగాల దందా చేస్తున్నారు. హోటళ్లు, రెస్టారెంట్లకు రివ్యూలు ఇవ్వాలని, యూట్యూబ్లో వీడియోలకు లైకులు, కామెంట్లు పెడితే డబ్బులిస్తామని టాస్కుల పేరుతో మోసగిస్తున్నారు. తొలుత యూట్యూబ్ ఛానళ్ల సబ్స్క్రైబ్, వీడియోలకు లైకుల పేరుతో టాస్కులు పూర్తి చేస్తే డబ్బులిస్తామని ఆశ పెడతారు. ఆ తర్వాత ఒక్కొక్కటిగా అన్ని వివరాలు సేకరిస్తారు. మాయ చేసి మీ ఖాతాలోని సొమ్ము గుల్ల చేస్తారు. Work from home, part time ఉద్యోగాల పేరుతో జరిగే మోసాల్లో బాధితులు ఎక్కువ మందే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, గృహిణులు ఉంటున్నారని గణాంకాలు చెబుతున్నాయి. గృహిణులు తాము ఇలా తక్కువ సమయంలో రిస్క్ లేని పని చేస్తే దాంతో వచ్చే మొత్తం ఇంటి ఖర్చులకు పనికొస్తాయని గుర్తు తెలియని వ్యక్తులను నమ్మేస్తున్నారు. భర్త సంపాదనకు చేదోడుగా ఉండవచ్చనే ఉద్దేశంతో సైబర్ నేరగాళ్ల వలకు చిక్కుకుంటున్నారు. హైఫై లైఫ్, లక్షల్లో జీతమంటే నిరుద్యోగులు అట్రాక్ట్ అవుతున్నారు. నిరుద్యోగుల ఆశలనే కేటుగాళ్లు క్యాష్ చేసుకుంటున్నారు. లక్షలకు లక్షలు వందల మంది నుంచి వసూలు చేసిన తర్వాత రాత్రికి రాత్రి కంపెనీ బోర్డులు తిప్పేస్తున్నారు. బాధితులు కేసులు పెడుతున్నారు. అయితే చెల్లించిన డబ్బు రికవరీ అవుతుందా అంటే ప్రశ్నార్థకమే. బాధితులు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సిందే తప్ప చెల్లించిన డబ్బు మాత్రం రావడం లేదు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రాముల్లో వచ్చే ఉద్యోగ ప్రకటనల విషయంలో అప్రమత్తంగా లేకపోతే నట్టేట మునిగిపోతారని నిపుణులు హెచ్చరిస్తున్నారు. సామాజిక మాధ్యమాల్లో వర్క్ ఫ్రం హోం పేరుతో వచ్చే ప్రకటనల్ని నమ్మకూడదని సంబంధిత అధికారులు అంటున్నారు. ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలు ఎప్పుడూ కూడా ఇలాంటి ప్రకటనలు ఇవ్వవు. వారిని సంప్రదించాలంటూ ఫోన్ నంబర్లు పెట్టవు. ఏ సంస్థ కూడా బ్యాక్డోర్ ఉద్యోగాలను ప్రోత్సహించదు. అందుకే ముఖాముఖి లేకుండా ఉద్యోగాలంటే నమ్మొద్దు. ఖచ్చితంగా సంస్థల అధికారిక వెబ్సైట్లలో ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలి. అవసరమైతే నేరుగా సంస్థ కార్యాలయాలకు వెళ్లి ఆరా తీయడం ఇంకా మేలు. ఎవరైనా ఉద్యోగం పేరుతో మిమ్మల్ని మోసగిస్తే ఆలస్యం చేయకుండా 1930 టోల్ ఫ్రీకి, అలాగే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని పోలీసులు సూచిస్తున్నారు. నిరుద్యోగులు పారాహుషార్, సాఫ్ట్వేర్ ఉద్యోగం అంటూ మోసపోకండి.